రాజకీయం అంటే పద్మవ్యూహం. ఎవరు మిత్రులు, ఎవరు శత్రువులు, అది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. కానీ జనసేన మాత్రం ఓ ప్రత్యేకమైన మార్గంలో నడుస్తోంది. రెండు పార్టీలను శాశ్వత మిత్రులుగా, ఒక పార్టీని శాశ్వత శత్రువుగా భావిస్తూ రాజకీయంగా ముందుకు సాగుతోంది. ఏపీలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారిపోతున్నా జనసేన మాత్రం వ్యూహాలను మార్చే విషయంలో ఆలస్యం చేస్తోందా? ఒక్కటైతే బయట ప్రత్యర్థి వైసీపీతో ఘర్షణ, లోపల పొత్తు పార్టీల మధ్యన అవిశ్వాసమేనా? ఏపీలో టీడీపీ, వైసీపీ రెండు బలమైన శక్తులు. వాటి తర్వాతి స్థానంలో జనసేన నిలిచింది అనడంలో సందేహం లేదు. సగటున 6 నుంచి 7% ఓటు బ్యాంకు ఉంది. కానీ ఆ ఓటు శాతం పెరుగుతోందా లేక అదే స్థాయిలో నిలిచిపోయిందా? పవన్ కళ్యాణ్ కు అభిమానం బలం ఉంది. కానీ రాజకీయ స్థాయిలో గ్రౌండ్ వర్క్ లోపించిందా? పలుమార్లు ఇచ్చిన ప్రకటనలు చంద్రబాబు పాలన చక్కగా ఉంటుంది, నాకేమి అనుభవం లేదు అన్న మాటలు ఆయనపై ఆశలు పెట్టుకున్న సామాజిక వర్గాలను నిరాశపరుస్తున్నాయా? ఇక అసలు ప్రశ్న, పవన్ కళ్యాణ్ వ్యూహం ఏంటి? బీజేపీతో ఒంటరిగా పోటీ చేస్తే ఫలితం దాదాపు నోటాకి సమానం అన్న విశ్లేషణ నేపథ్యంలో టీడీపీతో పొత్తు పెట్టుకుని డిప్యూటీ సీఎం పదవిని పొందిన మెగా ఫ్యామిలీకి ఇది శాశ్వత సెటిల్మెంట్ గేమా? బలమైన సామాజిక వర్గానికి పదవి దక్కకపోతే అది ఎంతకాలం సహిస్తుంది? అభిమానులు, కార్యకర్తలు ఇలాగే ఉండాలా అని నిలదీస్తున్నారా? మరోవైపు బీజేపీ తెలంగాణలో మెరుగ్గా ఉన్నా ఏపీలో మాత్రం ఒక్కటే విషయం స్పష్టంగా కనిపిస్తోంది. ఒంటరిగా పోటీ చేస్తే నోటా కంటే తక్కువ ఓట్లు రావడం. వైసీపీ పక్కన చూస్తే 40% ఓటు బ్యాంకుతో ఒంటరి పోరుతో ఎదురెళ్లుతోంది. కూటమి పాలనపై వ్యతిరేకత పెరుగుతోంది. ఆయా వ్యతిరేకతను ఎవరు అందుకోవాలి? జనసేన, టీడీపీనా? అక్కడే అసలు టార్గెట్. పవన్ కు ఉన్న మాస్ క్రేజ్, టీడీపీకి ఉన్న క్యాడర్ బలం, బీజేపీకి ఉన్న జాతీయ బ్రాండ్, ఈ మూడింటిని కలిపి గెలుపు గీత దాటే యోచన చేస్తోందా? లేదా రాజకీయంగా శాశ్వత సెకండ్ లీడ్ గానే నిలిచిపోవాలన్న ధైర్యవంతమైన నిర్ణయమా? జనసేన వ్యూహం సమకాలీన శక్తి లేక తప్పుకున్న ఛాన్స్? మీ అభిప్రాయం కామెంట్స్ లో రాయండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.